Hi, hello, welcome to Yummy Rides. ఈరోజు మనం gongura pulav చేస్తాము. గోంగూర పులావ్కు కావాల్సిన పదార్థాలు ఏమో మనం చూసేద్దాము. చాలా సింపుల్గా ఇంట్లో ఉండే వాటితోటే మంచిగా టేస్టీగా డైలీ రొటీన్గా కాకుండా కొంచెం డిఫరెంట్గా చేద్దాము. మరి కావాల్సిన ఏంటో చూద్దాం రండి. gongura ఒక 2 కట్టలు తీసుకున్నానండి, పెద్ద సైజువి. బాస్మతి బియ్యము పెద్ద గ్లాస్ తోటి ఒక 1.5 గ్లాసు, కొంచెం నెయ్యి, కొంచెము ఆయిల్ కూడా యూజ్ చేద్దాము. ఉప్పు, కారం, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇది గరం మసాలా పొడి, అన్ని సాజీరా, చెక్క, లవంగాలు అన్నీ వేసి మనము మిక్సీ పట్టుకున్న పౌడర్ అన్నమాట. ధనియా పౌడరు, పచ్చిమిర్చి, ఉల్లిపాయ కట్ చేసి పెట్టుకున్నాను, టమాటాలు 2, ఇది కరివేపాకు, కొంచెం కొత్తిమీర. ఇవే అంతేనండి. చాలా సింపుల్గా ఈ వీటితోటే మంచి టేస్టీగా చిన్నపిల్లలు కూడా తినే రకంగా మంచి రెసిపీ చేద్దాం పదండి. మరి మనము ఇది మిక్సీ చేసుకొని కడిగి మంచిగా కొంచెం ఆరబెట్టి ఉంది గోంగూరను, దీన్ని మిక్సీ పట్టుకొని వద్దాము. అలాగే ఈ టమాటాలు, పచ్చిమిర్చి, ఆనియన్స్ కట్ చేసి పెట్టుకుందాం. స్టవ్ వెలిగించుకొని మనం కుక్కర్ది గిన్నె పెట్టేసుకొని అందులో కొంచెం ఆయిల్ వేసేసుకుందాము. ఒక 3-4 స్పూన్స్ వేసుకున్నాను. ఇందులోకే సాజీరా, చెక్క, లవంగాలు వేసేసిన, ఈ ఆకు కూడా వేసేసుకుందాము. అది కొంచెం హీట్ అయిన తర్వాత పచ్చిమిర్చి వేసేసుకుందాము. పచ్చిమిర్చి ఫ్రై అయిపోయింది, ఇందులో ఉల్లిపాయ వేసేసుకుందాము. చూడండి, ఆనియన్స్ అంతా ఫ్రై అయిపోయినాయి కదా. ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నా, ఒక స్పూన్ వేస్తే సరిపోతుంది. ఒకసారి మంచిగా కలిపేసుకుందాము. కరివేపాకు కూడా వేసేసుకుందాము. ఇది కొంచెం ఫ్రై అయిన తర్వాత మనము కట్ చేసి పెట్టుకున్న టమాటాను కూడా వేసేసుకుందాం.
ఇది ఫ్రై అయిపోయింది కదా, ఇప్పుడు ఇందులోకే మనం టమాటా వేసుకొని మగ్గించుకుందాం మంచిగా. టమాటాలంతా అది ఉడికి ఒక 5 మినిట్స్లో టమాటా అంతా మగ్గిపోతుంది. చూడండి, టమాటా అంతా మగ్గిపోయింది కదా. ఇప్పుడు ఇందులోకి మనం మిక్సీ పట్టుకున్న ఈ gongura పేస్ట్ ఉంది కదా, ఇది ఇందులోకి వేసేసుకుందాం. ఇప్పుడు దీన్ని మంచిగా కొంతసేపు ఉడికేంత వరకు ఇలాగా కలిపి ఒకసారి మూత పెట్టేసుకొని ఒక 5 మినిట్స్ ఉడకనిద్దాము. ఇందులో మనము పసుపు, ఉప్పు, కారం వేసేద్దాము. హాఫ్ టీ స్పూను పసుపు వేస్తున్నా. మనం పచ్చిమిర్చి కూడా వేసినాం కాబట్టి ఒక స్పూను కారం సరిపోతుంది. ఒక స్పూను సాల్ట్ వేస్తున్నా. అలాగే హాఫ్ టీ స్పూను గరం మసాలా పొడి, కొంచెం ధనియాల పొడి. ఇవి కాసేపు వేగనిద్దాము. ఈ గోంగూరకు ఉప్పు కారం అన్నీ మంచిగా పట్టుకొని కొంచెం ఆయిల్ బయటకు వచ్చిన తర్వాత మనం రైస్ వేసుకుందాం. మంచిగా ఫ్రై అయిపోయింది కదా, మనకు gongura అంతా ఫ్రై అయింది, ఆయిల్ పైనకు వస్తుంది కదా. ఇప్పుడు ఇందులో రైస్ వేసుకుందాము. ఫ్రై అయింది కదా కొంచెం 2 మినిట్స్. ఇందులో మనము వాటర్ వేసేసుకుందాము. మనం రైస్ వేసుకొని వాటర్ వేసుకున్నాం కదా. సాల్ట్ ఒకసారి చూసుకోండి, నాకైతే సరిపోయింది. ఇప్పుడు ఒక్క స్పూను నెయ్యి వేసుకుందాము. కలిపేసుకొని మనం కుక్కర్ పెట్టేసి విజిల్ ఇచ్చేద్దాం. దీనికి ఇప్పుడు మనం మూత పెట్టేసి విజిల్ ఇచ్చేసుకుందాం. 1 or 2 విజిల్స్లో మనకు మంచి gongura pulav రెడీ అయిపోతుంది. చూద్దాం. 2 విజిల్స్ వచ్చేసినాయండి. ఇంకా స్టవ్ ఆపేసి మనం ఈ స్టీమ్ అంతా పోయేంత వరకు వెయిట్ చేద్దాము. వెయిట్ చేసి అప్పుడు చూద్దాం లోపల palav ఎలా రెడీ అయిపోయిందో. ఓకేనా? విజిల్ అయిపోయిందండి. ఇది ఆవిరంతా పోయింది కదా. ఇప్పుడు మనం మూత తీసి చూద్దాము. palav రెడీ అయిపోయిందండి. చూడండి ఎంత మంచిగా అయిందో. ఇప్పుడు కొత్తిమీర వేసేసుకుందాము పైనుంచి. మనము వేయించి పెట్టుకున్న కాజులు కూడా ఇలా పైనుంచి వేసేసుకుందాము. ఒక్కసారి మనము ఈ ఆకంతా పైనకు వచ్చింది కదా, అందుకని ఒక్కసారి కిందికి పైనకి నెమ్మదిగా ఇలా కలుపుకొని బౌల్లోకి షిఫ్ట్ చేసుకోవడమే. చూడండి ఎంత బాగైందో, మంచిగా టేస్టీగా gongura pulav రెడీ అయింది. ఎవరైనా వచ్చినప్పుడు చేసి చూడండి, స్పెషల్ డిష్ లాగా చాలా బాగుంటుంది. వేడి వేడి pulav రెడీ అయిపోయింది. మన గార్డెన్లో వచ్చిన గోంగూరతో pulav చేశాను. ఎంత బాగుందంటే చాలా టేస్టీగా ఉంది. మీరు ట్రై చేయండి. ఇలా గెస్ట్లు వచ్చినప్పుడు రొటీన్గా బగారన్నము బిర్యానీలు కాకుండా ఇలా స్పెషల్గా చేస్తే వెరైటీగా ఉంటుంది, వాళ్ళు ఇష్టపడతారు. ఇంకా మన పిల్లలకు కూడా లంచ్ బాక్స్లో ఇలా చేసి పెట్టండి, ఆకుకూరలు తిన్నట్టుగా ఉంటుంది. పిల్లలు కర్రీ చేస్తే తినరు కదా, మరి ఆకుకూర అంటారు కదా, ఇది ఇలాగ చేస్తే ఖచ్చితంగా తింటారు, చాలా బాగుంటుంది. ఇంకా దీనికి వేరే కర్రీస్ ఏమీ అక్కర్లేదు, ఊరికే రైతా మనం పెరుగు రైతా చేసుకుంటే సరిపోతుంది. కర్రీస్ ఏమీ అక్కర్లేకుండా సింపుల్గా చాలా బాగా టేస్టీగా చేసుకొని వెళ్ళిపోవచ్చు. ఇది ఎలా ఉందో చూసేద్దామా మరి. ఇప్పుడు టేస్ట్ చూడ్డానికైతే చాలా చాలా బాగుంది, మరి టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. నేను ఎప్పుడు చేస్తాను, మీరు కూడా ట్రై చేయండి తప్పకుండా. మీ పిల్లలకి, మీ ఫ్రెండ్స్కి అందరికీ టేస్ట్ చూపియండి, చాలా బాగుంటుంది. ఎలా ఉందో కామెంట్ పెట్టండి నాకు. చాలా అంటే చాలా బాగుంది, చాలా టేస్టీగా ఉంది. నాకైతే బాగా నచ్చింది, మీకు కూడా తప్పకుండా నచ్చుతుంది అనుకుంటున్నాను. మరి తప్పకుండా చేసి ఈ రెసిపీ ఎలా ఉందో కామెంట్స్ పెట్టండి. ఉంటానండి, బాయ్.